అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన కొత్త స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 1. విశాలంగా ఉన్న మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న కింగ్ సైజ్ మంచం మీద కూర్చొని ఉంది ఒక అమ్మాయి. వైట్ కలర్ సింగిల్ పీస్లో తన అందచందాలు ఆరబోస్తూ చూపులలో బిడియం, భయం కనిపిస్తూ ఉంటే దాన్ని కవర్ చేయడానికి గోర్లని కొరుకుతూ అదే రూమ్లో ఉన్న వాష్రూమ్ వైపు భయంగా చూస్తుంది. ఇంతలో లోపల షవర్ సౌండ్ ఆగిపోయి 2 నిమిషాలకి డోర్ ఓపెన్ అయింది. ఎదురుగా 6.2 ఫీట్ హైట్ ఉన్న వ్యక్తి టవల్ చుట్టుకొని బయటికి వచ్చాడు. వచ్చిన అతని వైపు భయంగా చూస్తూ తన ప్రమేయం లేకుండానే లేచి నిలబడింది. వావ్, నేను అనుకున్న దానికంటే నువ్వు చాలా సెక్సీగా ఉన్నావు అంటూ ఆమె వైపు అడుగులు వేస్తూ చెప్పాడు. అతను ఆమెని సమీపిస్తూ ఉంటే భయంతో గుండె వేగంగా కొట్టుకోసాగింది. హే బేబీ డాల్, ఎందుకు వెనక్కి వెళ్తున్నావు? నువ్వు వెనక్కి కాకుండా నాకు దగ్గరగా అడుగులు వేయాలి అంటూ 2 అడుగుల్లో ఆమెని చేరి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి తనని తన మీదకి లాక్కున్నాడు. గోడకి బల్లిలాగా అతనికి అతుక్కుపోయింది ఆమె. So are you ready for the ride? అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఎడమ చేత్తో ఆమె ముంగురులు సర్దుతూ. అతని వైపు మరింత భయంగా చూస్తూ నీళ్లు నములుతూ ఉంది. ఓకే, నువ్వు నాకేమీ సమాధానం ఇవ్వట్లేదు కాబట్టి నేను నా రైడ్ స్టార్ట్ చేసుకుంటా. అయినా ఇలా ఈ వన్ పీస్లో ఎంత సెక్సీగా ఉన్నావో. ఇప్పటి వరకు చాలా మోడల్స్ని చూసా, కానీ నీలాంటి పర్ఫెక్ట్ షేప్స్ ఇంకా కొలతలతో ఉన్న ఫిగర్ని చూడటం ఇదే మొదటిసారి. నీతో లైఫ్ లాంగ్ అంటే I'm so excited baby అంటూ ఆమె వేసుకున్న డ్రెస్ వెనుక జిప్ లాగేసి ఆమె డ్రెస్ని ఒక్కసారిగా తన నుంచి దూరం చేశాడు. భయంతో చేతుల్ని ఎదకి అడ్డుగా కప్పుకుంది. రిమూవ్ your hands అంటూ ఆమె చేతుల్ని ఎదకి అడ్డుగా తొలగించి ఆమెని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయి తన ఇన్నర్ని కూడా తన నుంచి దూరం చేసి పూర్తిగా ఆమె పెదాలను బంధించాడు. ఒక పక్క ముద్దు పెడుతూనే చేతులతో ఆమె అణువణువుని స్పృశిస్తూ ఆమెలో తీయని బాధని రేపుతూ ఉన్నాడు. పెదాలను వీడి కిందకి జరుగుతూ ఎద భాగం దగ్గర సెటిల్ అయ్యి ఆ ఎదని తన చేతుల్లోకి తీసుకుని వాటిని చప్పరిస్తూ చేతులతో వత్తేస్తూ తనలో కోరికని పెంచే పనిలో పడ్డాడు. ఇక ఆ ప్రదేశం మొత్తాన్ని ఎర్రగా మార్చేసి అక్కడి నుంచి నడుము వంపు దగ్గరికి చేరాడు.
ఒక పక్క తన పర్ఫ్యూమ్ స్మెల్ తన వంటి మీద తెలుస్తూ ఉంటే దాన్ని స్మెల్ చేస్తూ నడుము వంపున పంటి ఘాట్లను బహుమతిగా ఇచ్చాడు. అతను చేస్తున్న పనికి దుప్పటిని గట్టిగా పట్టుకొని ఆ ఫీల్ని తట్టుకుంటూ ఉంది. ఇక అక్కడి నుంచి మరి కాస్త కిందకి చేరి ఆమె ఇన్నర్వేర్ని తన నుంచి దూరం చేసి కాళ్లను వెడల్పు జరిపి పూర్తిగా ఆమెలోకి ప్రవేశించాడు. ఒక్కసారిగా ఆ రూమ్ మొత్తం దద్దరిల్లేలా గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. ఆ అరుపు విన్న అతని మొహంలో ఒక క్రూరమైన నవ్వు, ఏదో సాధించాను అన్న గర్వం. ఆమె మీద అలానే ఉండి స్వారీ చేస్తున్నాడు. ఆమెకి అది ఎంత నొప్పినిస్తుందో అది అతనికి అనవసరం అన్నట్టు ఉంది అతని వ్యవహారం. ప్లీజ్ లీవ్ మీ, నా వల్ల కావట్లేదు అంటున్న ప్రతిసారి మరి కాస్త వేగాన్ని పెంచాడు. ఇక ఓపిక నశించినట్టు స్పృహ తప్పే టైంకి అప్పుడు తన కోరిక చల్లారినట్టు ఆమెని వదిలి పక్కకి జరిగాడు. అతను ఇచ్చిన బాధకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే, కళ్ళు మసకపారుతూ ఉంటే అలా స్పృహ తప్పి పడిపోయింది ఆ అమ్మాయి. నో అంటూ గట్టిగా అరుస్తూ నిద్రలేచింది ఆ అమ్మాయి. సరిగ్గా అదే టైంకి ఆ అమ్మాయిని నిద్ర లేపడానికి వచ్చిన తన తల్లి కూతురు అలా అరిచేసరికి కంగారుగా, సంధ్య, సంధ్య ఏమైంది అడిగింది ఆవిడ. మమ్మీ అంటూ తల్లి వైపు చూస్తూ అప్పుడు జరిగింది మొత్తం గుర్తు చేసుకుంటూ, అంటే ఇదంతా నా కల, దేవుడా ఇదేం కలరా బాబు అనుకుంటూ, ఏం లేదులే మమ్మీ, పీడకల వచ్చింది అంతే, నువ్వు దానికోసం కంగారు పడకు. సరే గాని ముందు లేచి హెడ్ బాత్ చెయ్యు, నేను వచ్చి నిన్ను రెడీ చేస్తాను అంది ఆవిడ. హెడ్ బాత్ చేయాలా, రెడీ చేస్తావా, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అడిగింది సంధ్య అనుమానంగా. ఈరోజు నీకు పెళ్లి చూపులు అంది ఆవిడ. ఏంటి నాకు పెళ్లి చూపులా? అంత సీన్ లేదు, ఎవరిని అడిగి ఫిక్స్ చేశారు? నువ్వు మీ ఆయన అనుకుంటే సరిపోతుందా, నా ఇష్టంతో పని లేదా అడిగింది సంధ్య. సంధ్య, మీ డాడీ అసలుకే చాలా కోపంగా ఉన్నారు. నువ్వు ఇప్పుడు పెళ్లి చూపులకి రెడీ అవ్వకుండా ఇలా మొండికేస్తున్నట్టు తెలిస్తే వచ్చి నీ తోలు తీస్తారు. అవసరమా నీకు? ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వచ్చి చీర కడతాను అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది ఆవిడ. ఛ, ఎవరికి నా ఇష్టంతో పనిలేదు ఇంట్లో అనుకుంటూ తన తండ్రితో మాట్లాడాలి అనుకుని బయటికి వచ్చింది. కానీ అక్కడ ఆయన సీరియస్గా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉండేసరికి అతని వాయిస్కి భయపడి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. బాబోయ్, డాడీ ముందే గరం గరంగా ఉన్నారు, ఈ టైంలో వెళ్ళాను అంటే ఇంక నా పని అంతే, ఏం చేయాలి అనుకుంటూ ఇక తన దగ్గర వేరే మార్గం లేక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
స్నానం చేస్తున్నంతసేపు కూడా రాత్రి జరిగిన కలే గుర్తొస్తూ ఉంటే, అయినా వాడిని ఎక్కడో చూసా, కానీ ఎక్కడ చూశాను గుర్తొచ్చి చావడం లేదే అనుకుంటూ ఆలోచిస్తూ షవర్ కిందే ఉండిపోయింది. ఒక 10 నిమిషాలకి తిరిగి సంధ్య రూంలోకి వచ్చింది ఆవిడ. సంధ్య, ఇంకా స్నానం చేయడం కంప్లీట్ అవ్వలేదా? నువ్వెలాంటి ప్లాన్స్ వేసుకోవడానికి చూడకు, అన్నీ వేస్ట్ ఆఫ్ టైం. కాబట్టి ముందు నువ్వు స్నానం చేసి ఫాస్ట్గా వస్తే నేను రెడీ చేయాలి, అవతల వాళ్ళు బయలుదేరిపోయారంట అంది ఆవిడ. సరే వస్తున్నా అంటూ టవల్ చుట్టుకొని ఇంకొక టవల్తో తడి తల తుడుచుకుంటూ బయటికి వచ్చింది. ఇక కూతురి తలకి టవల్ పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా చీర కట్టి తెచ్చిన ధూపంతో జుట్టు ఆరబెట్టి నీట్గా జడవేసి అందంగా కూతుర్ని అలంకరించింది ఆవిడ. గంగిరెద్దులా రెడీ చేస్తున్నావు నన్ను అంది సంధ్య. పర్లేదు, అలా ఏం లేవు, ముద్దుగానే ఉన్నావు అంటూ కూతుర్ని తన వైపు తిప్పుకొని మెటికలు విరిచి నుదుటిన ముద్దు పెట్టుకుంది. ఈలోపు కింద నుంచి భాగ్యా భాగ్యా అని అరుస్తూ ఉన్న సంధ్య తండ్రి పిలుపుకి అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది భాగ్య. సంధ్య మాత్రం అక్కడే అలా కూర్చుని ఉంది. అబ్బాయి వాళ్ళు వచ్చేశారు అన్నాడు అతను. సరే వెళ్దాం రండి అంటూ భర్తతో కలిసి గుమ్మం దగ్గరికి వెళ్ళారు వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కోసం. అయినా ఇప్పుడు పెళ్ళి ఎలా ఆపాలి? సంధ్య, ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవే, జీవితాంతం లేకపోతే వంటింటికి కుందేలులాగే మిగిలిపోతున్నావు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సంధ్య. ఇక్కడ వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉన్నారు భాగ్య ఇంకా ఆవిడ భర్త. అయ్యో, ఇప్పుడు ఇలాంటి ఫార్మాలిటీస్ ఏం వద్దు, వాటికంత టైం లేదు కూడా, ముందు అమ్మాయిని చూపిస్తే బాగుంటుంది అంటూ అబ్బాయి తండ్రి చెప్పడంతో, అలాగే బావగారు, భాగ్య వెళ్ళి అమ్మాయిని తీసుకొనిరా అంటూ అతను చెప్పడంతో ఆవిడ కూతురు దగ్గరికి వెళ్ళారు. వచ్చారా? రా, నిన్ను కిందకి తీసుకొని వెళ్ళే టైం వచ్చింది అంటూ కూతుర్ని మరొకసారి నిండుగా చూసుకొని తనని తీసుకుని కిందకి వెళ్ళింది. ఎందుకో వచ్చిన అబ్బాయిని చూడాలి అన్న ఇంట్రెస్ట్ కూడా లేదు సంధ్యలో. ఎవడ్రా బాబు వీడు అనుకుంటూ తల కిందకి దించుకుని ఉంది. అమ్మ సంధ్య, అబ్బాయి వైపు చూడు అంటూ చెప్పడంతో ఇక ఇష్టం లేకపోయినా కూడా తప్పక తల ఎత్తి వచ్చిన ఆ అబ్బాయి వైపు చూసింది. అంతే, ఒక్కసారిగా తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. వీడు వీడు వాడే కదా! దేవుడా, ఏంటిది? రాత్రి కలలోకొచ్చినోడు ఇప్పుడు ఇలా పెళ్లి కొడుకు అవతారంలో నా కళ్ళ ముందు కనిపించడం ఏంటి దేవుడా అనుకుంటూ వచ్చిన అబ్బాయి వైపే గుడ్లు అప్పగించుకొని మరీ చూస్తూ ఉంది సంధ్య.
బాబు, మీకు అమ్మాయి నచ్చిందా? అడిగాడు సంధ్య తండ్రి. నాకు చాలా బాగా నచ్చింది అంకుల్. ఎంగేజ్మెంట్ లాంటి ఫార్మాలిటీస్ ఏం పెట్టొద్దు, డైరెక్ట్గా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించండి అన్నాడు కమాండింగ్గా. సంధ్య, నీకు కూడా అబ్బాయి నచ్చాడు కదా? అడిగాడు అతను ఆశగా. డాడీ, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటున్నా తన మాటలు పూర్తి కాకముందే, అంకుల్ ఒక్క నిమిషం, నేను తనతో మాట్లాడాలి అనుకుంటున్నాను పర్సనల్గా అన్నాడు అతను పైకి లేస్తూ. సంధ్య, అబ్బాయిని నీ రూమ్లోకి తీసుకొని వెళ్ళు అన్నాడు అతను. ఓకే డాడీ అంటూ ఇష్టం లేకపోయినా కూడా లేచి నిలబడి అతని వైపు ఒక చూపు చూసి ముందుకి నడిచింది. సంధ్య వెనకే అడుగులు వేస్తూ వెళ్ళాడు అతను. సంధ్య తన రూంలోకి రాగానే వెనకే అతను కూడా వచ్చాడు. వస్తూ వస్తూనే డోర్ లాక్ చేయడంతో వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. ఏంటి, పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పాలనుకుంటున్నావా? అడిగాడు అతను అనుమానంగా. అవును, నాకు మీరు నచ్చలేదు, అందుకే మా నాన్నగారికి చెప్పాలి అనుకుంటున్నాను అంది సంధ్య నిర్మోహమాటంగా. ఓహో, అయితే నీ ఫ్రెండ్, సారీ నీ బెస్ట్ ఫ్రెండ్ ప్రణవి ప్రాణాల మీద నీకు ఆశ లేదా? అడిగాడు అతను సర్కాస్టింగ్గా. What do you mean? What I mean to say is, నువ్వు చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకోవాలి. ఆల్రెడీ నా మనుషులు నీ ఫ్రెండ్ ప్రణవిని కిడ్నాప్ చేసి నా ప్లేస్లో చాలా సేఫ్గా బంధించుంచారు. నువ్వు కానీ ఏమైనా తోక జాడించాలి, పెళ్లి నుంచి ఎస్కేప్ అవ్వాలి అని ట్రై చేస్తే జరిగే పరిణామాలేంటో తెలుసా? హైదరాబాద్ మూసీ నదిలో కొట్టుకొచ్చిన ఒక 24 ఏళ్ల యువతి శవం అన్న న్యూస్ నువ్వు హెడ్లైన్స్లో చూస్తావు అన్నాడు అతను సీరియస్గా. Are you serious? ఏమనుకుంటున్నావు? పెళ్లి చేసుకోవడం అనేది నా ఇష్టం, మధ్యలో నా ఫ్రెండ్ని కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ఏంటి? It's my sweet revenge baby. నువ్వు నా ఈగోని హర్ట్ చేసావు, నా ఈగో హర్ట్ అయితే ఎలా ఉంటుందో నీకు చూపించాలి కదా. నువ్వు ఒక్కసారి నా ఈగో హర్ట్ చేస్తే నేను నీకు లైఫ్ టైం పనిష్మెంట్ ఇస్తున్నా. ఒకవేళ నువ్వు కానీ ఇందులో నుంచి తప్పించుకోవాలి అని చూస్తే నీ ఫ్రెండ్ ప్రణవి మాత్రమే కాదు, ముగ్గురు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు కూడా చచ్చిపోతారు అంటూ చీరలో నుంచి అందంగా కనిపిస్తున్న ఆమె నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని, నా నుంచి నువ్వు తప్పించుకోవడం అసాధ్యమని చెప్పాలి. And you're looking so sexy in this sari. కాకపోతే మన పెళ్ళికి ఇంకొక 20 days time ఉంటుంది. ఈ 20 డేస్లో కొంచెం లావవు, లేదంటే నన్ను తట్టుకోవడం చాలా కష్టం, అర్థమవుతుందా అంటూ ఒక చేత్తో ఆమె నడుముని ప్రెస్ ప్రెస్ చేస్తూ మరొక చేత్తో ఆమె కింద పెదవిని పట్టి లాగుతూ ఆ ముందుకి వచ్చిన పెదవిని ముద్దు పెట్టుకుని చిన్నగా కొరికాడు. అంటూ మూలిగింది సంధ్య. ఇక నుంచి ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు పెళ్లి చేసుకుంటుంది ఒక బీస్ట్ని. బయటికి వచ్చి గుడ్ గర్ల్లా నాకు ఈ పెళ్ళి ఇష్టమే అన్న నాలుగు ముక్కలు కాకుండా ఎక్స్ట్రా ఇంకొక ముక్క మాట్లాడినా కూడా అక్కడ ప్రణవి డెడ్ బాడీ హుస్సేన్ సాగర్లో తేలుతుంది, అర్థమవుతుందా అంటూ మరొకసారి ఆమె నడుముని నొక్కి వదిలి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. అసలు సంధ్యాకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.